ఈరోజు మన ఛానల్లో ఒక మంచి రెసిపీ మీతో షేర్ చేసుకుంటాను. ఇంట్లోనే పిజ్జా ఈజీగా తయారు చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంట్లో పిజ్జా తయారు చేసుకునేటప్పుడు బేస్ ఈజీగానే ప్రిపేర్ చేసేస్తాం, కానీ cheese విషయానికి వచ్చేసరికి బయట నుంచి తెచ్చుకుంటాం కదా. ఇప్పుడు అలాంటి ఇబ్బంది ఏమి ఉండదండి. ఇంట్లోనే ఈజీగా cheese కూడా తయారు చేసేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో మొత్తం చెప్తాను, వినండి. ఎన్ని లీటర్స్ పాలతో అయినా సరే ఈజీగా cheese తయారు చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 1 లీటర్ పాలు యూస్ చేస్తున్నాను. ఈ 1 లీటర్ పాలని అడుగు మందంగా ఉన్న గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టి అందులో 1 లీటర్ పాలను మరిగించుకోవాలి. మరీ ఎక్కువగా మరగనవసరం లేదండి, జస్ట్ హీట్ అయితే చాలు. పాలు ఎంత వేడి అవ్వాలంటే పాలల్లో వేలి పెడితే కాస్త కాలాలంతే. మరీ ఎక్కువగా హీట్ చేసేస్తే కనుక పాలని మనకి cheese అనేది పర్ఫెక్ట్గా రాదు. 1 లీటర్ పాలకి 1 కప్పు దాకా వెనిగర్ వాడుకోవాలి. మీ దగ్గర కనుక వెనిగర్ అవైలబుల్గా లేకపోతే 2 నిమ్మకాయల్ని సగానికి కోసి దానిలోంచి రసం తీసి అందులో కొద్దిగా వాటర్ కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ కప్పు వెనిగర్ని కొంచెం కొంచెంగా పాలలోకి యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి వేసేయకండి, ఒక్కొక్క స్పూన్ వేసుకుంటూ పాలను కలుపుకుంటూ పాలు విరగొట్టుకోవాలి. మనం వెనిగర్ వేయగానే పాలు అనేది విరిగిపోవడం స్టార్ట్ అవుతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా పాలు విరిగిపోయిన తర్వాత ఆ విరిగిన పాలలోంచి ఇలా పక్కకు తీసేసుకోవాలి. మనం కనుక పన్నీర్ తయారు చేసుకోవాలనుకుంటే పాలు అనేవి బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత మాత్రమే మనం వెనిగర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పన్నీర్ కాదు కాబట్టి, మనం చేసేది cheese కాబట్టి పాలు కాస్త వేడెక్కితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని చేతితో ఇలా ప్రెస్ చేస్తూ దానిలో ఉన్న వాటరు అలాగే దానిలో ఉన్న పాలు కూడా మొత్తం బయటికి వెళ్ళిపోయేలా చేసుకోవాలి. దీనిలో కాస్త వాటర్ ఉన్నా సరే మనకు cheese అనేది పర్ఫెక్ట్గా రాదండి. గుర్తుపెట్టుకోండి, అస్సలు వాటర్ కానీ పాలు కానీ ఉండకూడదు. ఈ చీజ్ని మనం చాలా కాలం నిల్వ కూడా ఉంచుకోవచ్చు. ఇప్పుడు మనం మీగడను సెపరేట్గా తీసేసిన తర్వాత అందులో వాటర్ అనేది మిగిలిపోతుంది కదా, దానిలోని 1 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని బాగా మరిగించుకోవాలి. సాల్ట్ మొత్తం ఆ వాటర్లో కరిగిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చీజ్ని అందులో వేస్తూ ఒకసారి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల cheese అనేది సాల్ట్ వాటర్ని బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. వాటర్ మొత్తం చీజ్కి పట్టేసిన తర్వాత మళ్ళీ ఒకసారి దాన్ని పైకి తీసుకొని మళ్ళీ వాటర్ అండ్ పాలు దానిలో లేకుండా సెపరేట్ చేసేసుకోవాలి. ఇప్పుడు తిరిగి దానిని అందులో వేసేసి వాటర్ మొత్తం దానికి పట్టేంత వరకు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ని మనం ఎన్నిసార్లు రిపీట్ చేస్తే అంత టేస్ట్ అనేది చీజ్కి వస్తుంది. ఇలా ఈ ప్రాసెస్ని నేనైతే 3 సార్లు వరకు చేశాను. ఇక్కడ ఒక మంచి టిప్ అయితే చెప్తాను మీకు. మనం ఎప్పుడైనా cheese తయారు చేసుకోవాలి అనుకున్నప్పుడు ఓన్లీ పచ్చి పాలను మాత్రమే వాడుకోవాలి. ప్యాకెట్ పాలు యూజ్ చేయడం వల్ల ప్యాకెట్ పాలు నిల్వ ఉండడానికి వాళ్ళు ఆల్రెడీ ప్యాకెట్ పాలని కొంచెం హీట్ చేస్తారు కాబట్టి మనకి cheese అనేది పర్ఫెక్ట్గా రాదు. సో ఇలా పచ్చి పాలను వేడి చేసుకుని cheese తయారు చేయడం వల్ల చీజ్కి ఎక్కువ టేస్ట్ అండ్ టెక్స్చర్ కూడా వస్తుంది. సో పచ్చి పాలతో మాత్రమే cheese తయారు చేసుకోండి. మీరు ఈ ప్రాసెస్ని ఇలా రిపీట్ చేస్తున్నప్పుడు cheese అనేది సాగుతూ వస్తుంది. ఇలా ఈ టైంలోనే మనకు పర్ఫెక్ట్ cheese అనేది రెడీ అయిపోతుంది. వీడియోలో చూస్తున్నారు కదా, నేను 1 లీటర్ పాలతో చేస్తున్నానని చెప్పాను కదా. 1 లీటర్ పాలకి నాకు ఎంత cheese అనేది వచ్చిందో మీకు వీడియోలో కనిపిస్తుంది. అందులో ఎంత వాటర్ క్వాంటిటీ ఉందో కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. తక్కువ cheese చేసుకోవాలనుకుంటే మాత్రం ఈ 1 లీటర్ పాలు సరిపోతాయి. లేదు మేము కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసుకోవాలనుకుంటే మాత్రం 3 లీటర్స్తో ట్రై చేయండి. ఈ ప్రాసెస్ని 3 to 4 times repeat చేసిన తర్వాత ఒక కప్పులోకి కూలింగ్ వాటర్ తీసుకోవాలి. ఇలా తీసుకున్న కూలింగ్ వాటర్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చీజ్ని వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇంకా చీజ్లోని పాలు అలాగే వాటర్ ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తాయి. మనం పన్నీర్ తయారు చేయడానికి ఏ ప్రాసెస్ అయితే చేస్తామో ఈ ప్రాసెస్ కూడా సేమ్ కొంచెం అలాగే ఉంటుంది. కాకపోతే పన్నీర్ చేయడానికి పాలను బాగా మరిగించుకోవాలి. దీనికి అంత మరిగించుకోవాల్సిన అవసరం లేదు.
పన్నీర్ చేసుకునేటప్పుడన్నా cheese చేసుకునేటప్పుడన్నా సరే బాగా గుర్తుపెట్టుకోండి, వాటర్ అండ్ పాలు అనేది అస్సలు ఉండకూడదు. మీరు వీలైనంత గట్టిగా ప్రెస్ చేసి అందులో వాటర్ క్వాంటిటీని బయటకు పంపించేయండి. ఇలా ఈ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మనకు cheese రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని స్టోర్ చేసేసుకోవాలి. ఈ చీజ్ని స్టోర్ చేసుకోవడానికి కవర్స్ ఉంటాయి కదండి, వాటిని వాడుకోండి. లేదంటే వీడియోలో చూపిస్తున్న విధంగా కవర్స్ అనేవి ఎవరి దగ్గరైనా అవైలబుల్గా ఉంటాయి. సో ఆ కవర్ ఒకటి తీసుకొని ఇలా cheese మొత్తాన్ని అందులో వేసేసుకొని బాగా గట్టిగా ప్రెస్ చేసేసి ఏదైనా రబ్బర్ బ్యాండ్ వేసేయండి. లేదు అనుకుంటే లాస్ట్లో గట్టిగా ముడి వేసేసుకోవాలి. అస్సలు లూజ్ ఉండకూడదు. మీకు సాధ్యమైనంత టైట్గా బ్యాండ్ పెట్టేయండి. ఇప్పుడు దీన్ని ఇలాగే ఫ్రిడ్జ్లో పెట్టేసి 24 అవర్స్ తర్వాత తీసినట్లయితే మనకు పర్ఫెక్ట్ cheese అనేది రెడీ అయిపోతుంది. వెజ్, నాన్ వెజ్ అలాగే బ్రెడ్ పిజ్జాల్లో కూడా ఈజీగా ఈ చీజ్ని ఉపయోగించుకోవచ్చు. అంతేనండి, ఈజీగా ఖర్చు లేకుండా 1 లీటర్ పాలతోటే మనం ఈజీగా cheese రెడీ చేసేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.